మన లాస్ట్ వీడియో చెప్పాం కదండి, ఎవరికైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, కామెంట్ వీడియో చేస్తామని చెప్పేసి మనకైతే బెదర్ అయితే కామెంట్ అయితే పెట్టారండి. కామెంట్ అయితే కదండి, ఇప్పుడు నేను టైటిల్ అయితే పె- ఏం టైటిల్ పెట్టానో సేమ్ అదే కామెంట్ పెట్టారు. బట్ ఏంటంటే షాప్ నుంచి మనం తెచ్చిన తర్వాత మేల్ ఫీమేల్ తెచ్చిన తర్వాత ఏంటంటే బీడింగ్లు అవ్వండి చాలా మంది దగ్గర. బట్ అవి బీడింగ్ అవ్వాలంటే అలాగే ఫైటింగ్ గీటింగ్ లేకుండా చక్కగా బీడింగ్ కావాలంటే మీరు కొన్ని పనులు అయితే చేయాలి. ఆ పనులు అయితే నేను చెప్తాను, డెఫినెట్గా బీడింగ్లు అయితే అవుతాయండి. మీరు ఏం కంగారు పడిపోద్దు. బట్ ఏంటంటే నేను చెప్పింది మీరు అంటే కంపల్సరీ కూడా బీడింగ్లు అయితే అవుతాయండి. అలాగంటే వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూస్తే డెఫినెట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగంటే వీడియో కానీ ఒక లైక్ చేయండి. ఇప్పుడైతే వీడియోకి వెళ్ళిపోతుంది. మ్యాటర్ ఏంటంటే చాలామంది షాప్ నుంచి అనేది బజ్జీస్ తీసుకొస్తూ ఉంటారండి. బట్ ఇక్కడ బజ్జీస్ తీసుకొచ్చేటప్పుడు ఏంటంటే మీరు ఒకసారి చెక్ చేసుకోవాలి, అది మేలా ఫీమేలా. నెక్స్ట్ రెండు మేలు ఫీమేల్ ఉన్నాయో లేదో చూసుకోవాలి. అలా కాకుండా రెండు సార్లు మనకి రెండు మేలు వచ్చేసాయి అనుకోండి ప్రాబ్లమే. అలా కాకుండా మేలు ఫీమేల్ పక్కా ఐడెంటిఫై అయితే మీకు అయితే ఉండాలి. అలాగైతే మనకు బీడింగ్ అవుతాయి. ఫస్ట్ అది చూసుకోండి తీసుకొచ్చే ముందు. నెక్స్ట్ తీసుకొచ్చే ముందు మేలు ఫీమేల్ ఐడెంటిఫై చేసుకోవడమే కాదు, నెక్స్ట్ ఇంకోటి కూడా మనం చూసుకోవాలి, అది బీడింగ్ పేరా కాదా. మీరు ఏం చేస్తారంటే మీరు బజ్జీ తీసుకునేటప్పుడు మీరు అడగండి, భయ్యా ఇది బీడింగ్ పేసా కాదా అంటే బీడింగ్ ఏజ్, బీడింగ్ పేస్ పక్కనట్టండి, ఇది బీడింగ్ ఏజ్ కాదా ఇట్లా అంటే సిక్స్ మంత్స్ అడగండి, మంత్స్ ఎన్ని మంత్స్ అని అడగండి. వాళ్ళు మీకు చెప్తారు. ఎందుకంటే షాప్ వాళ్ళు మీకు అమ్మేటప్పుడు వాళ్ళకి తెలుసు అట్లా ఏజ్ ఎంత ఉంటుందో వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు తీసుకున్నప్పుడు అవతల వాళ్ళు కూడా అడుగుతారండి. ఇప్పుడు నేను అలాగ అడుగుతాను, అలాగ అడుగుతారు వాళ్ళు కూడా. బట్ వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు మీకు చెప్తారు ఈ చిక్సో లేదంటే బీడింగ్ పేస్ బీడింగ్ ఏజ్ అనేది. అప్పుడు మనం అనేది లేదంటే సిక్స్ మంత్స్ అన్నారు అనుకోండి, అప్పుడు తీసుకోండి. లేదండి వన్ మంత్ అండి టూ మంత్స్ అన్నారు అనుకోండి తీసుకోవద్దు. ఎందుకంటే అవి అనేది మీ దగ్గర బీడింగ్లు అవ్వవు. బీడింగ్లు అవ్వవు, తెచ్చుకున్నా సరే మీకు బీడింగ్లు అవ్వవు. అలాగే చాలామంది ఏం అడగకుండానా వచ్చి తీసేసుకొని తెచ్చేసుకుంటున్నారండి. తెచ్చేసుకున్న తర్వాత ఏమవుద్దంటే ఇంటికి వచ్చిన దానికి one month one month two months ఉంటాయండి ఏజ్. దాన్ని బీడింగ్ అయిపోమంటే ఎక్కడ వద్దండి, బీడింగ్ అవ్వదు. ఎందుకంటే వన్ మంత్కి టూ మంత్స్కి బీడింగ్స్ అవ్వవు. మీరు అడగాలి, భయ్యా ఇది బీడింగ్ బీడింగ్ ఏజే కాదు, six months maximum six months అన్నారు అనుకోండి, మీరు జాగ్రత్తగా తెచ్చేసుకోవచ్చు. ఆ మేలు ఫీమేల్ చూసుకొని చక్కగా తెచ్చేసుకోవచ్చు. లేదు వన్ మంత్ టూ మంత్స్ అయితే మాత్రం వదిలేయండి, వేరే షాప్కి అయితే వెళ్ళండి. బట్ ఎక్కడ కొంత దొరకకపోతే మాత్రం వెయిట్ చేయండి, ఎందుకంటే మీకు బీడింగ్ కావాలి కాబట్టి. లేదు ఆనందంగా పెంచుకుంటే మాత్రం మీరు ఏ పడితే తెచ్చుకొని పెంచుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. బీడింగ్ చేసే వాళ్ళ గురించి అయితే వీడియో బాగా అర్థం అవుతుంది, ఎందుకంటే వాళ్ళ గురించి వీడియో చేయడం జరుగుతుంది కాబట్టి. ఒక బీడింగ్ పేరు తెచ్చుకున్నారు, మేలు ఫీమేల్ తెచ్చుకున్న తర్వాత ఇంటికి తెచ్చిన తర్వాత మనం ఏం చేస్తామంటే ఎక్కువ జనం అనేది చేసేది ఇదే పని, మీరే కాదు. ఫస్ట్ స్టార్టింగ్లో బజ్జీస్ పెంచేటప్పుడు నేను చేసే పని కూడా ఇదే, ఎందుకంటే నాకు తెలుసు కాబట్టి. ఎందుకంటే మన వీడియోస్లో అన్ని జెన్యున్ కంటెంట్ ఉండదు కాబట్టి నేను కూడా ఓపెన్గా చెప్తున్నాను మీకు అనేది. నేను స్టార్టింగ్ బజ్జీ చేసిన అది తెచ్చేవాడిని, మేలు ఫీమేల్ తీసుకొచ్చేవాడిని, ఒక కేసు పెట్టేవాడిని, కేసు పెట్టి అందులో పాట్ పెట్టి మేలు ఫీమేల్ దగ్గర కూర్చునేవాడిని ఒక గంట రెండు గంటలు. ఇది బీడింగ్ అవ్వట్లేదు, కిస్సింగ్స్ అవ్వట్లేదు, అలాగే కూర్చునేవాడిని. ఇప్పుడు సపోజ్ కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళందరూ కూడా ఇదే పరిస్థితి. బట్ ఏంటంటే రోజులు గడుస్తూ ఉంటాయి, ఐదు రోజులు అవుతుంటే పది రోజులు అవుతుంది, పదిహేను అవుతాయి. కానీ నేను మాత్రం డైలీ లైట్ వేసి చూసేవాడిని. ఇప్పుడు మీరే చూసినట్టే లైట్ వేసి చూడడం. నెక్స్ట్ నైట్ టైం కూడా ఒకసారి వెళ్ళి మనం ఏ వాష్రూమ్కి వెళ్ళేవాడు అంటే అప్పుడు కూడా మనం చూసేవాళ్ళు, ఈ బీడింగ్లు అవుతున్నాయి లేదా అసలు కుదిరి ఉండలే అలా చూస్తూ ఉంటాం. బట్ ఈ పని అయితే మానేసుకోవాలి.
ఈ పని అయితే మన ఒక్కసారి మనం బ్రీడింగ్ తెచ్చిన తర్వాత మేలు ఫీమేల్ని మన కేజీలో పెట్టిన తర్వాత పాట్ పెట్టి అన్ని సెట్ చేసిన తర్వాత మనం అనేది వాటిని అనేది అట్లా జోలికి వెళ్ళకూడదు. పొద్దున వెళ్ళడం, ఫుడ్స్ పెట్టుకోవడం, ఎలా ఉన్నాయో చూసుకోవడం, మళ్ళీ ఈవినింగ్ వెళ్ళడం, ఫుడ్స్ పెట్టుకోవడం, ఎలా ఉన్నాయో చూసుకోవడం, అంతే. మిగతా టైంలో అంతా కూడా దాన్ని డిస్టర్బ్ చేయకూడదు. డిస్టర్బ్ చేస్తే మాత్రాన ఇవన్నీ బీడింగ్లు అవ్వండి. ఎందుకంటే నేను కారణం చెప్తాను మీకు అనేది, ఈ కారణం తెలియదు చాలామందికి. ఎందుకు అవ్వబయ్యా వేరే వాళ్ళ దగ్గర అవుతుంది అంటే వాళ్ళ దగ్గర నుంచి ఎప్పటి నుంచి ఉన్నా కూడా అవుతాయి, మన దగ్గర అయితే అవ్వవు. ఎందుకు అవ్వంటే ఈ ఏం చేస్తాయంటే బయట ఎక్కడి నుంచో షాప్కి వస్తాయండి, వస్తాయండి. ఎలాగంటే బయట ఎక్కడ అంటే అక్కడ ఒక ప్లేస్, ఆ ప్లేస్ని షాప్ ప్లేస్ మారుతాయి, రెండో ప్లేస్ కదండి. షాప్ నుంచి మన ఇంటికి వస్తాయి, ఇది మూడో ప్లేస్. ఈ షాప్కి వచ్చేటప్పుడు వేరే దగ్గర ప్లేస్ మారితే ఏకంగా నాలుగు ప్లేసులు అయిపోతాయి. ఇన్ని ప్లేసులు మారి వచ్చిన తర్వాత మన ఇంటి దగ్గరకు వచ్చింది మనకు అలవా అలవాటు అవ్వాలంటే టైం పడుతుంది. కొన్ని కొన్ని బజ్జీస్ అనేది అలవాటు అయిపోయి తొందరగా వెళ్ళిపోతాయి. మన దగ్గరకు వచ్చిన తర్వాత ఐదు రోజులకి పది రోజులు గుడ్లు ఎక్స్పెక్ట్ వేస్తాయి. కొన్ని ఏంటంటే అట్లా డౌట్, ఒకవేళ ఇక్కడి నుంచి వేరే ప్లేస్ మారుస్తారా, ఒకవేళ ప్లేస్ మార్చినా సరే మళ్ళీ అక్కడి నుంచి ఇంకో ప్లేస్ మారుస్తారా అని కొంచెం మైండ్ సెట్లు ఉండిపోతాయి. అలాగేంటంటే పార్ట్స్లో ఎక్స్ పెట్టిన తర్వాత ఎక్స్ తీసేస్తారా, ఎందుకంటే మనం చూస్తూ ఉంటాం కదా మాట. అందువల్ల ఎలాంటి డౌట్స్ ఉండిపోతుంది అంటే కొంచెం టైం పడుతుందండి. ఏ బజ్జీస్ కూడా ఇంటికి రాగానే ఎక్స్ వేసామంటే, ఎందుకంటే నా దగ్గర మీరు కొనుక్కున్నా సరే, టాప్ బీడింగ్ పేరు నేను ఇచ్చినా సరే మీ దగ్గరికి రాగానే ఎక్స్ వేయండి, టైం పడుతుంది. ఎందుకంటే మన ఇంటికి అలవాటు అవ్వాలి, నెక్స్ట్ మీకు అలవాటు అవ్వాలి. మీరు కంటిన్యూ ఫుడ్ పెడుతుంటారు కదా, డైలీ పొద్దున్న సాయంత్రం ఫుడ్ పెడతారు కదా, మీకు అలవాటు. ఎందుకంటే అంతవరకు కూడా అట్లా ఫుడ్ పెట్టే మనుషులు వేరే. ఇప్పుడు నేను ఫుడ్ పెడతాను అనుకో, నేను ఫుడ్ పెట్టే వేరే, నేను అమ్మిన తర్వాత వేరే వాళ్ళు ఫుడ్ పెడతారు కదండి, వాళ్ళకి అలవాటు అవ్వాలి, నాకు అలా అలవాటు అయ్యి వాళ్ళకి అలవాటు అవ్వాలి. వాళ్ళంటే బెదిరిపోవాలి, నేనంత అలా బెదిరిపోయిందో వాళ్ళంటే బెదిరిపోవాలి. బెదిరిపోయిన తర్వాత వాళ్ళకన్నా ఒక నమ్మకం వచ్చిన తర్వాత అప్పుడు అనేది ఫీమేల్ అనేది మేల్ని యాక్సెప్ట్ చేస్తుంది. ఇప్పుడు మేల్ అనేది మేల్ అనేది మామూలు కదుపుతూ ఉంటుంది, బట్ ఫీమేల్ అనేది యాక్సెప్ట్ చేస్తుంది. ఎందుకంటే ఫీమేల్ కదా ఎక్స్పెక్ట్ అవ్వాలి. అప్పుడు ఫీమేల్ యాక్సెప్ట్ చేసిన తర్వాత అప్పుడు అనేది చక్కగా బీడింగ్లే చక్కగా ఎక్స్పర్ట్ పిల్లలు చేస్తాయి. ఈ ప్రాసెస్ చాలా ఎక్కువ ఉంటుందండి, చాలామందికి ఇది తెలియదు. తెలియపడితే తీసుకొచ్చిన పది రోజులు పదిహేను రోజులకి ఏంటంటే మా దగ్గర బీడింగ్లు అవ్వట్లేదు, బీడింగ్లు అవ్వట్లేదు, అందరి దగ్గర బీడింగ్లు అయిపోతున్నాయి, అందరు వీడియోస్ చూస్తున్నాం మనం, అందరి దగ్గర బీడింగ్లు అయిపోతుంటే వాళ్ళకి కూడా సేమ్ ప్రాబ్లం ఎదురవుద్ది. బట్ ఏంటంటే నాలా ఎవరు ఓపెన్గా మీకు చెప్పరు ఏ వీడియోస్లో కూడా. ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు బీడింగ్లు వీడియోలో పెట్టేస్తూ ఉంటారు. పెట్టేసి అదే బీడింగ్లు అవుతున్నాయి, మీ దగ్గర బీడింగ్లు అవుతున్నాయి, మీరు ఈ ఫుడ్ పెట్టండి బీడింగ్లు అయిపోతాయి, లేదంటే ఈ మెడిసిన్ వాడండి ఫ్రీ బీడింగ్లు అయిపోతాయి అని ఏదో ఒకటి చెప్తూ ఉంటారు. బట్ బ్యాక్గ్రౌండ్లో జరిగేదంతా కూడా ఎవరో చెప్పరు. ఇదే బ్యాక్గ్రౌండ్లో జరిగేది చెప్పారనుకోండి వీడియోస్ ఎవరో చూడరు. ఎందుకంటే మనకు కావాల్సింది బీడింగ్ అవ్వాలి, ఆ బీడింగ్ వీడియోవే చూస్తాం మనం అనేది. కానీ బ్యాక్గ్రౌండ్లో జరిగేదంతా కూడా వేరే అండి. అందరి దగ్గర మీ దగ్గర ఎలా జరుగుతున్నాయో మా దగ్గర అలా జరుగుతాయి. బట్ ఏంటంటే మేము అనేది కొంచెం మాకు తెలుసు కాబట్టి ఓ సిక్స్ మంత్స్ వస్తాం, సిక్స్ మంత్స్ ఫోర్ మంత్స్ వస్తాం. ఎటువంటి మూమెంట్లు అంటే బీడింగ్ పేరు ఉంటే మాత్రం నేనేం చేస్తానో మీకు చెప్తాను, నేనే కాదు బీటర్స్ అందరూ ఇదే చేస్తారు. సిక్స్ మంత్స్ వస్తారు, ఫోర్ మంత్స్ వస్తారు, బీడింగ్లు అవ్వపోయాయి అనుకోండి, అప్పుడు ఏంటంటే ఏది యాక్టివ్ ఉందో దాన్ని ఉంచుకొని వేరే దాన్ని ఒక ఫీమేల్ యాక్టివ్ ఉందనుకోండి మేల్ మార్చేస్తారు. ఒకవేళ మేల్ యాక్టివ్ ఉందని ఫీమేల్ మార్చేస్తారండి, మార్చేసి వేస్తారు, మళ్ళీ వెంటనే బీడింగ్ స్టార్ట్ చేస్తాయి మనం అది. కానీ కొంతమంది ఏం చేస్తారంటే అలా ఉండిపోతుంటారు తెలియక పాపం, ఏంటంటే వన్ ఇయర్ అయినా టూ ఇయర్ అయినా ఈ ఫుడ్లు తింటూ ఉంటాయి కానీ బీడింగ్లు అవ్వవు. కొన్ని కొన్ని బజ్జీస్ కూడా ఏంటంటే మనకు అనేది బీడింగ్లో మనం ఎన్ని సంవత్సరాలు పెంచినా సరే బీడింగ్లు అవ్వండి. అవి ఏంటంటే ఇరవై నాలుగు ఫుడ్ తిన్నాం చక్కప్పుడు ఒకవేళ ఫుడ్లు తినేసి బీడింగ్లు అయ్యి ఒకవేళ ఎక్స్పెక్ట్ అయినా సరే పిల్లలు చేయవు.
అలాంటి budiges మనం తగులుతూ ఉంటాయండి, మాకు తగులుతూ ఉంటాయి. బట్ ఏంటంటే మేము అనేది మార్చేసుకుంటూ ఉంటాం. అలాగే మిమ్మల్ని కూడా మార్చేసుకోమంటున్నాను. మీ దగ్గర six months one one month నుంచి ఉన్నాయి, ఇది సిక్స్ మంత్స్ నుంచి కానీ వన్ ఇయర్ నుంచి వన్ ఇయర్ నుంచి ఉన్నాయి అనుకోండి, మార్చేసుకోండి. ఎటువంటి ప్రాబ్లం. వీడియో తీసి కొంచెం వాయిస్ ఇస్తున్నాను, కొంచెం కంగారులో కొంచెం మాటలు తరబడుతూ ఉంటాయి. బట్ కొంచెం అడ్జస్ట్మెంట్ అయితే చూసుకొని ఇప్పుడే వీడియో తీస్తున్నాను. బట్ ఈ టైంలో వీడియో తీయకూడదు. బట్ ఏంటంటే ఆల్రెడీ ఈవినింగ్ ఫైవ్ థర్టీ అయితే అయిపోయింది, కొంచెం లైట్ వేసి తీస్తున్నాను. కొంచెం అడ్జస్ట్మెంట్ అయితే చూసుకోండి కొంచెం వీడియో అనేది. ఇదండి ప్రాబ్లం అనేది. మీ దగ్గర చక్కగా బీడింగ్లు అయితే అవుతాయండి. బట్ ఏంటంటే బీడింగ్లు అవ్వకపోవడం కారణం ఏంటంటే రాగానే అవ్వండి ఎవరి దగ్గర. అలాగే ఇప్పుడు ఆ బెదర్ కామెంట్ కూడా ఏంటంటే ఫైటింగ్ అవుతుందని. ఈ ఫైటింగ్ అనేది అవుతుందండి, ఎందుకంటే స్టార్టింగ్లో మేల్ ఏదో తెలియదు, ఫీమేల్ ఏదో దానికి తెలియవు. అంటే వేరే వేరే ప్లేస్ వచ్చాయి కదా, మేల్ ఫీమేల్ ఏదంటే ఫేస్లు అనేది అట్లకి వేరే, అంటే దీని ఫేస్ దానికి తెలియదు, దాని ఫేస్ దీనికి తెలియదు. అందువల్ల ఏంటంటే ఇప్పుడు సడన్గా ఇప్పుడు మేల్ దగ్గరకు వచ్చింది అనుకోండి, పొడుస్తూ ఉంటుంది ఫీమేల్ అనేది, అలా ఫీమేల్ పొడుస్తుంటుంది. కానీ ఇదే కాకుండా ఇంకో కారణం కూడా ఉంటుందండి. ఆ కారణం కూడా మీకు చెప్పాలి. ఆ కారణం ఏంటో కాదండి, ఏజ్ ప్రాబ్లం. ఇప్పుడు ఫీమేల్ అనుకోండి వన్ ఇయర్ ఉందనుకోండి, male three months four months ఉందనుకోండి, ఫీమేల్ కంపల్సరీ పొడుస్తుందండి. అది ఎన్ని రోజులైనా సరే బీడింగ్ అవ్వదు, పొడుస్తుంటుంది. ఇది కూడా కొంచెం గమనించండి. ఎవరైనా సరే బీడింగ్ అవ్వట్లేదంటే మాత్రాన, ఫైటింగ్ జరుగుతుందంటే మాత్రాన ఫీమేల్ పెద్ద అయిపోయిందని అర్థం. ఫీమేల్ పెద్ద అయిపోయింది అనుకోండి, ఫీమేల్ ఇంకా అస్సలు మేల్ అసలు దగ్గర రానవదు. ఫీమేల్ కర్ర మీద నుంచి ఉంటే మేల్ అసలు కర్ర మీద నుంచోనవదు, మేల్ కేసు మూలకెళ్ళి కూర్చుంటుంది. అలా కూర్చుందంటే మాత్రాన మేల్ అనేది ఫీమేల్ పెద్ద అయిపోయిందని అర్థం. దయచేసి అలా ప్రాబ్లం ఉంటే మాత్రాన అది కూడా మీరు మార్చేసుకోండి, మేల్ మార్చేసుకోండి, ఫీమేల్ తగ్గ మీరు అనేది మేల్ తెచ్చుకోవాలి. ఎందుకంటే ఎప్పటికీ బీడింగ్ అవుతుంది. ఇది ఒకటి గమనించింది, చాలామంది ఇదే ప్రాబ్లం జరుగుతుంది. ఎందుకంటే లాస్ట్ టైం అనేది ముగ్గురు సబ్స్క్రైబర్స్ అనేది నాకు వాట్సాప్ ఫొటోస్ పెట్టడంతో ఏంటంటే ఫీమేల్ అనేది పెద్ద అయిపోయి మేల్ చిన్నదైపోయి, అసలు ఫీమేల్ అసలు అసలు కర్ర మీద ఎక్క ఎక్కడ ఉండలేదంట మేల్ అనేది, తల మీద ఇంటికి ఇంటికి పీకడం జరుగుతుంది. బట్ అలాంటి జరిగితే మాత్రం మీరు వెంటనే మేల్ మార్చింది. ఎందుకంటే కొన్ని సందర్భాలు ఏంటంటే మేల్ అనేది ఫీమేల్ చంపేస్తుంది. ఎందుకంటే అంత అగ్రెసివ్గా ఉంటాయి, అది తడిచి పొడిచి పొడిచి దాని చెరకు వచ్చి ఇంకా మేల్ చంపేస్తుంది. ఎందుకంటే అది బీడింగ్ ఏజ్కి వచ్చేసింది. బట్ ఇది అనేది ఏజ్ పర్ఫెక్ట్ కాదు మేల్ది, అది పొడిచేస్తూ ఉంటుంది. ఇది కూడా చూసుకోండి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను బీడింగ్ గురించి అనేది. డెఫినెట్గా బీడింగ్లు అవుతాయండి, మా దగ్గర అవుతున్నాయి కదా, మీ దగ్గర అవుతాయండి. బట్ ఏంటంటే చిన్న చిన్న మార్పులు, ఇప్పుడు నేను చెప్పినట్టు వన్ ఇయర్ అయిపోయినప్పుడు మీరు బీడింగ్ గురించే పెంచుకుంటే మాత్రం మార్చేసుకోండి. లేదు టైం పాస్ పెంచుకుంటున్నాం అంటే మాత్రం ఎన్ని సంవత్సరాలు పెంచుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. బట్ ఫైటింగ్స్ అనేది ఆగాలంటే మాత్రం పాటలు తీసేసుకోండి, ఫైటింగ్స్ అయితే ఉండవు. మీకు అర్థమైంది అనుకుంటున్న వీడియో మొత్తం కూడా వీడియో లెంత్ వీడియో అయిపోతుంది. బట్ ఏంటంటే మీకు ఇంకా చాలా చెప్పాలి బీడింగ్ గురించి అనేది చాలామంది తెలియదు. బట్ ఏంటంటే ఇంకా రాబోయే రోజుల్లో ఏంటంటే మన బీడింగ్ గురించి వీడియోస్ అయితే ఎక్కువ వస్తూ ఉంటాయని మీకు వివరంగా చెప్తూ ఉంటాను చిన్న చిన్న పార్ట్స్ కింద. ఓకే ఫ్రెండ్స్, వీడియో అర్థమైంది అనుకుంటున్నానండి. మీరైతే ఈ పని చేయండి, ఒకసారి చూడండి. ఫైటింగ్ అవుతుందంటే మేల్ ఫీమేల్ ఒకవేళ పెద్ద అయిందేమో ఒకసారి చూడండి. డెఫినెట్గా అనేది మేల్ వాళ్ళ ఒకవేళ చిన్నదైతే మాత్రం మార్చేసుకోండి. ఎందుకంటే ఈ టైంలో మార్చేసుకోలేదు, మీరు బీడింగ్ గురించి పెంచుతున్నారు కాబట్టి బీడింగ్ గురించి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో అర్థమైంది అనుకుంటున్నా. వీడియో నచ్చితే మాత్రం డెఫినెట్గా వీడియో ఒక లైక్ చేయండి. ఒక లైక్ చేయకపోతే మాత్రం. Okay friend, thank you watching.